Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, A P D S C postpone కావాలని కోరుకునే వాళ్ళు కంపల్సరిగా మరి సెంట్రల్ కమిషన్ వారికి, కేంద్ర ఎన్నికల కమిషన్ గారికి నేరుగా మెయిల్ పంపించాలి అంటే ఈ కింది మెయిల్ అడ్రస్ ఉంది. నేను దాని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తున్నాను. ఇక్కడ మీరు గమనించండి. మీరు please postpone the A P D S C for participation of eight lakhs D S C students in election అని కనీసం మీతో పాటు పది మందితో పంపించండి. మీ గ్రూప్స్ అన్నింటిలో కూడా ఫార్వర్డ్ చేయండి. కాబట్టి ఈరోజే లాస్ట్ ఛాన్సు, ఇదే చివరి అవకాశం. తప్పనిసరిగా C E C at the rate E C I dot G O V dot in I N in ఈ ఈ అడ్రస్కి మీరు మెయిల్ చేయండి. ఏమని? Please postpone the A P D S C for participation of eight lakhs D S C students in election అని మీరు చక్కగా మెయిల్ పెట్టండి. సిఈసి, మరొకసారి మెయిల్ అడ్రస్ చెప్తున్నా, C E C C E C at the rate E C I dot G O V dot in. ఈ ఈ మీరు ఏ ఏ మెయిల్కి పంపించాలి, ఏం పంపించాలి అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను మెయిల్ అడ్రస్తో సహా. మీరు అక్కడి నుంచి చూసుకోండి. ఈరోజే లాస్ట్ రోజు, తప్పనిసరిగా మీరు మీతో పాటు మరో పది మందితో మెయిల్ పంపించండి. ఏమని పంపిస్తారు? Please postpone the A P D S C for participation of eight lakhs to D S C students in in elections అని చెప్పేసి పెట్టండి. తప్పనిసరిగా మీకు మంచి అవకాశం వస్తుంది. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీకు చదువుకోవడానికి సమయం దొరుకుద్ది, అన్నిటికీ మించి పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. డిఎస్సి పోస్టులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. తప్పనిసరిగా ఆ పని చేయండి. మెయిల్ అడ్రస్సు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పనిసరిగా ఈరోజు మెయిల్స్ పంపించండి. ఇంకా పంపించని వాళ్ళు ఉంటే, ఇప్పటికే చాలా వచ్చాయి, వెళ్ళాయి అని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా ఇంకా పెట్టండి. మీకు మంచి మీకు పోస్టుల సంఖ్య పెరుగుద్ది, అలాగే మీకు చదువుకోవడానికి సమయం కూడా వస్తుంది. ఓకే.